రాజకీయాలలో ప్రత్యర్థిపై గెలవాలి అని అంటే janakarshana అనేది అత్యంత ముఖ్యమైన విషయం. ఒక ప్రత్యర్థిపై vijayam సాధించాలి అని అంటే ఈ యొక్క ప్రత్యర్థిని ఓడించే విధమైనటువంటి శక్తి ఈ యొక్క రాజకీయ నాయకుని గెలవాలనుకునే ఈ యొక్క రాజకీయ నాయకునికి ఉండాలి. అలా ఉండాలి అని అంటే ఇలాంటి ఒక janakarshana yantram, అతి శక్తివంతమైన యంత్రమును మొలతాడు కానీ మెడలో కానీ ఆ యొక్క ఏమో కట్టుకుంటే ఆ యొక్క వ్యక్తి ఈ యొక్క ప్రత్యర్థిపై ఇతను గెలవగలడు. అంతటి శక్తివంతు ఇతన్ని ఓడించే విధంగా, ఇతను గెలిచే విధంగా ఈ రెండు విధానాలు ఉంటాయి. ఇతనికి ఆ ఓడించే విధంగా, ఇతను గెలిచే విధంగా చేయవచ్చును. ఇది అతి చిన్న స్థాయి రాజకీయ వేత్త నుంచి ఎమ్మెల్యేల వరకు కూడా ఈ యొక్క విధానం ఉంటుంది. ఇది ధరిస్తే గనక ఖచ్చితంగా సర్వజన ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది. సర్వ దీంట్లోనే సర్వజన ఆకర్షణ శక్తి వలన గెలుస్తాడు. దీంట్లోనే సర్వ శత్రునాశనం అనేది కూడా ఉంటుందన్నమాట. శత్రువులని శత్రుత్వం అనేది జనములలో ఉండదు. కనుక ఒక శత్రువు ఒక ప్రత్యర్థిని ఓడించేయడానికి అతను ఓడించే విధంగా ఉంటుంది, ఇతను గెలిచే విధంగా ఉంటుంది. అంతటి శక్తివంతమైన ఈ రెండు పూజలు ఉంటాయి. కనీసం ఇది ఈ యొక్క సర్వజనాకర్షణ యంత్రం కనుక ధరించినట్లయితే vijayam అతని బానిస అవుతుంది. అంత శక్తివంతమైన విధానం ఈ యొక్క దీంట్లో ఉంటుంది.